భారత వాతావరణ విభాగం దేశ ప్రజలకు చల్లని కబురు అందించింది. దేశానికి అత్యధికంగా వర్షపాతాన్నిచ్చే నైరుతి రుతుపవనాలు కేరళను తాకాయి. సాధారణం కంటే 8 రోజుల ముందే ఈ రుతుపవనాలు దేశంలోకి ప్రవేశించినట్లు భారత వాతావరణ విభాగం వెల్లడించింది. 16 ఏళ్ల తర్వాత భారత ప్రధాన భూభాగంలోకి రుతుపవనాలు ముందుగా ప్రవేశించాయని ఐఎండీ తెలిపింది. మరో 2-3 రోజుల్లో ఇవి ఏపీలోకి విస్తరించే అవకాశం ఉంది. చివరిసారిగా 2009లో రుతుపవనాలు అనుకున్న సమయం కంటే ముందుగానే కేరళలోకి ప్రవేశించాయి. ఆ రెండేళ్లలో మే 23నే కేరళను తాకాయి. సాధారణంగా జూన్ 1 నాటికి రుతుపవనాలు భారతదేశంలో ప్రవేశిస్తాయి. 1918లో అత్యంత వేగంగా మే 11న కేరళను తాకి రికార్డును సృష్టించాయి. అప్పుడు కూడా మే 23న రాష్ట్రాన్ని రుతుపవనాలు తాకాయి. ఇప్పుడు 16 ఏళ్ల తర్వాత మళ్లీ ఇంత తొందరగా రాష్ట్రంలోకి రుతుపవనాలు ప్రవేశించడం ఇదే తొలిసారి. సాధారణంగా ఏటా జూన్ 1 నాటికి రుతుపవనాలు కేరళలోకి ప్రవేశిస్తాయి. జూలై 8 వరకు అవి దేశమంతా విస్తరిస్తాయి. మళ్లీ వాయువ్య భారతం నుంచి సెప్టెంబర్ 15తో రుతుపవనాలు ఉపసంహరణ మొదలవుతుంది. అక్టోబర్ 15 నాటికి ముగుస్తుంది. గతేడాది మే 30న నైరుతి రుతుపవనాలు రాగా 2023లో జూన్ 8న ప్రవేశించాయి. రుతుపవనాల రాకతో మే 29 వరకు కేరళ, తీర ప్రాంత కర్ణాటకలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెప్పింది. తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో రాబోయే 5 రోజుల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అరేబియా మహాసముద్రంలో కొనసాగుతున్న అల్పపీడనం ఈ నెల 27న పశ్చిమ బంగాళాఖాతంలో మరో అల్పపీడనంగా ఏర్పడనుండటంతో తెలంగాణలో 4 రోజులు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. రాష్ట్రంలోని నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, ములుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని జారీ చేసింది. ఇక ఆయా జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అటు ఏపీలోనూ 2 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. అరేబియా మహాసముద్రంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని ఐఎండీ అధికారులు వెల్లడించారు. వాయుగుండం తీవ్ర వాయుగుండంగా లేదా తుఫానుగా బలపడవచ్చని చెప్పారు. కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు.